కామెడీ కామెడీ అనగానే తెలుగు సినిమాల్లో మనకు కొంతమంది గుర్తొస్తారు. ముఖ్యంగా వాటిలో బ్రహ్మానందం గారు, కోట శ్రీనివాసరావు గారు, ఇలా అనేక పేర్లుంటే ఇమ్మీడియట్గా బ్రహ్మానందం గారి తర్వాత వచ్చే పేరే అలీ గారు. అలీ గారు దాదాపు పన్నెండు వందల యాభై సినిమాలకు పైగా అన్ని భాషల్లో నటించారు. భారతదేశంలోని అన్ని భాషల్లో నటించిన ఏకైక తెలుగు నటుడు అలీ. ఎందుకంటే ఆయన కన్నడలో బిజీ ఉంటారు, అలాగే మలయాళంలో చేశారు, తమిళంలో చేశారు, తెలుగులో చేశారు. ఇలాగా అన్ని భాషల్లో చేసుకుంటా ఇప్పుడు మధ్య మధ్యలో హిందీలో చేస్తున్నారు, పంజాబీ భాషలో సినిమాలు చేశారు, అలాగే గుజరాతీలో చేశారు, బీహార్లో చేశారు. ఇలా చేసుకుంటూ చేసుకుంటూ అనేక భాషల్లో కూడా సినిమాలు చేసిన ఏకైక తెలుగు actor ali గారు. ఆయన జన్మదినం నేడు. ఈ సందర్భంగా ఆయన గురించి ఎంత కష్టపడి ఈ స్థాయికి వచ్చారు. ఆయన పంతొమ్మిది వందల అరవై ఏడు అక్టోబర్ పదో తారీఖున జన్మిస్తే ఇప్పటి వరకు దాదాపు పన్నెండు వందల యాభై సినిమాలు చేయడం అంటే మామూలు విషయం కాదు. ఎక్కడో రాజమండ్రిలో ఒక చిన్న టైలర్ ఏ రోజు ఆ రోజు పండక్కి బట్టలు కుట్టిస్తే ఆ మిగిలిన బట్టలతో ఇలా పిల్లలకి బట్టలు కుట్టించి చదివించుకునే ఒక చిన్న స్తోమత కలిగిన ఒక అతి మధ్యతరగతి భాష గారి అబ్బాయి మన అలీ గారు. రాజమండ్రి ఎక్కడికి పోయినా సరే ఆయనకి ఆ విషయాలన్నీ గుర్తుకు వస్తాయి. ఆయన ఎంతో బాధపడుతూ నేను ఇక్కడ ఇలా చేశాను, అక్కడ అలా చేశానని చెప్పేసి చెప్పడం అనేక సార్లు తెలుసు నాకు. ముఖ్యంగా అలీ గారు సినిమాలతోనే పాటు ఆయన వ్యక్తిగతంగా కూడా అనేక మందికి సాయం చేస్తుంటారు. ముఖ్యంగా రంజాన్ సమయంలో అయితే కనుక ఆయన సంపాదించిన దానిలో దాదాపు ఒక పది పర్సెంట్ పేద విద్యార్థులకు కానీ, తనకు సంబంధించిన తెలిసిన వాళ్ళకి కానీ ఎవరికొకటి దాన ధర్మాలు చేసి వాళ్ళ చదువులకో వాళ్ళ అవసరాలకు తగినట్టుగా ఆయన హెల్ప్ చేయటం అనేది మామూలు విషయం కాదు. సినిమాలు చేస్తూ ఉంటారు, అన్ని రకాలుగా పేరు వస్తూ ఉంటుంది. కానీ ఆ పేరు రావడంతో పాటు ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతోమంది స్నేహితులు సంపాదించుకొని ఎవరెవరి ద్వారా ఎవరెవరికి హెల్ప్ కావాలో కూడా చేసే మనసు మాత్రం చాలా కొద్ది మందికి ఉంటుంది. అది అలీ గారికి ఉండటం మామూలు విషయం కాదు. అలాగా ఆయన గురించి చెప్పుకుంటూ పోతే సినిమాలో నటుడుగా కూడా అనేక సార్లు రెండుసార్లు నంది అవార్డులు, రెండుసార్లు ఫిలింఫేర్ల అవార్డులు సొంతం చేసుకున్నాడు. మనిషిగా మనం ఎంత మాట్లాడుకున్నప్పటికీ కూడా మానవత్వం గురించి మాట్లాడుకుంటే మాత్రం అలీ ఒక్కొక్క క్యాన్సర్ పేషెంట్స్ కోసం కానీ, లేదంటే పలానా వాళ్ళ కోసం ఇది అవసరం అంటే తన డేట్స్ మానుకొని వాళ్ళ కోసం వచ్చి ఆయన ఎక్కడున్నా సరే వాళ్ళని వెళ్ళి పలకరించి వాళ్ళకి సంబంధించి ఎంతో కొంత ఎంతో కొంత ఉపశమనాన్ని అందించి తన వైపు నుంచి తనకు అనుకున్న సాయం అందిస్తూ ఉంటారు. ఇకపోతే పన్నెండు వందల యాభై సినిమాల్లో ఎంత జర్నీ ఉంటుంది. ఈ జర్నీ అంతటిని గుర్తు చేస్తూ ఆయన అలీతో సరదాగా చేసిన అలీతో అనేక ఎపిసోడ్లు చేశారు. దాదాపు మూడు వందల ఎపిసోడ్లు చేశారు. మూడు వందల ఎపిసోడ్లు అంటే మీరే గుర్తు చేసుకోండి, దాదాపు ఏడు సంవత్సరాల పాటు ఆరు సంవత్సరాల పైచిలుకు చేయటం అంటే మామూలు విషయం కాదు. ఇలాగా ఎన్నో చెప్పుకుంటూ పోతే టీవీ షోస్కి సంబంధించి కూడా ఫస్ట్ ఫస్ట్ టీవీ షోల్ని చాలా పెద్ద ఎత్తు తీసుకెళ్ళిన ఏకైక నటుడు అలీ గారనే చెప్పాలి.
ఇది ఇట్లాంటి చెప్పుకుంటూ పోతే ఇంకా అలీ గారి గురించి పన్నెండు వందల యాభై సినిమాల్లో ఎక్కడ ఆయన ఏమేం చేశాడు ఇవన్నీ చెప్పుకోవచ్చు. ఇట్లాగా ఒక భాషా గారి అబ్బాయి రాజమండ్రిలో చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో చిన్నగా మిమిక్రీ ఆర్టిస్ట్ లాగా జిత్ మోహన్ మిత్రా అనే ఒక వ్యక్తి దగ్గర ఈయన పక్కకెళ్ళి అమితాబ్ బచ్చన్ లాగానో లేకపోతే ఎవరో ఒకళ్ళలాగా డైలాగులు చెప్తూ ఉండి ఒక పదమూడేళ్ల పద్నాలుగేళ్ల పిల్లోడి ఇతను. ఈ పద్నాలుగేళ్ల పిల్లోడికి అనుకోకుండా ఒక బాలనటుడు కావాలంటే సీతాకోక చిలుక అనే ఒక సినిమాలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అవకాశం వచ్చింది. ఆ అవకాశం రావడంతో వరుసగా అతనికి వంద రూపాయలు, రెండు వందలు ట్రైన్ టికెట్లు, బస్ టికెట్లు, డబ్బులు, ఛార్జీలు ఇవన్నీ కూడా అప్పుడు తెలిసింది, లోకం తెలిసింది. ఒక్కసారిగా సంపాదన మీద వాల్యూ పెరిగింది. ఇలా సంపాదన మీద వాల్యూ పెరిగిన ఒక వ్యక్తికి అనుకోకుండా తొంభై నాలుగులో ఒక డైరెక్టర్ పిలిచి ఇదిగో నీ డబ్బులు అని చెప్పేసి ఇస్తే, సార్ ఇంత డబ్బులు ఇచ్చారు ఏంటంటే ఇదే నీ రెమ్యునరేషను, నువ్వు హీరోగా చేస్తావని చెప్పారు. ఆ సినిమా పేరే యమలీల, ఆ దర్శకుడి పేరు ఎస్వి కృష్ణారెడ్డి. ఒక్కసారిగా ఆయన కళ్ళమ్మ నీళ్ళు వచ్చినాయి. ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మకి ఆ డబ్బులు తీసుకెళ్ళి చూపించారు. ఇది నా రెమ్యునరేషనే అమ్మ, నేను హీరోగా చేస్తానని చెప్తే ఆ రోజు ఆ తల్లి పడ్డ ఆనందం అంతా ఇంత కాదని చెప్పేసి అలీ గారు అనేక సందర్భాల్లో చెప్పారు. ఇలాగా ఒక మనిషి పుట్టటమే కాదు, ఆ పుట్టిన తర్వాత అతను పుట్టిన ప్రయాణం గురించి, అతను తిరిగి వచ్చిన ఆ ప్రయాణం గురించి మొత్తం కళ్ళకు కట్టినట్టు మన ముందు చెప్తుంటే కథల్లా ఉంటాయి. అలాంటి కథలు అలీ గారి దగ్గర కొన్ని వందలు వేలు ఉన్నాయి. ఇట్లాగా ఇన్ని ఉన్నాయి కాబట్టే ఈ రోజున ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఒక మంచి వీడియో చేస్తున్నాము. ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నాం. Tag Telugu ప్రేక్షకులందరికీ కూడా ఇలాంటి గొప్ప వ్యక్తుల గురించి, మంచి వ్యక్తుల గురించి ఎప్పటికప్పుడు వాడికి ఇంపార్టెంట్ డేస్ బట్టి నేను అనేక వీడియోస్ చేస్తూ మీ ముందుకు వస్తూ ఉంటాను. చూస్తూనే ఉండండి Tag Telugu. నేను మీ శివ మల్లాల.